మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో హృదయపూర్వకమైన శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం నూతన కృపాను ఆధ్యాత్మిక వాగ్దాన కార్యక్రమంలో ఓ చక్కని వాగ్దానంతో దేవుడు మీతో మాట్లాడి మీ పరిస్థితులన్నిటినీ కూడా మీ కన్నుల ఎదుట కనుమరుగు చేసి ఉన్నతులుగా మిమ్మల్ని నిలబెట్టాలన్నది దేవుని ప్రగాఢమైన వాంఛ. అందుకోసము బైబిల్ గ్రంథములో నుండి జకరియా ప్రవచన గ్రంథం నాలుగు ఆరవ వచనములో వ్రాయబడిన మాట ఏంటంటే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక నా ఆత్మ వలనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా నేడు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైన దేవుని సహోదరి సహోదరులారా, మన జీవితంలో అనేకమైన పోరాటాల మధ్య, సమస్యల మధ్య గొల్యాతు అనే ఒక రాక్షసుడు వచ్చి వేలు చూపించి బెదిరించి భయపెట్టినట్లుగా మీ పరిస్థితులన్నీ మీకు కనబడుతూ ఉండి ఉండొచ్చు. మీతో ఉన్నవారు మిమ్మల్ని విడిపించాలని ఎన్నో రకాలైన ప్రయత్నాలు ఏవేవో ఎన్నో చేసి ఉండొచ్చు. కానీ చివరికి ఏ ఫలితము లేదా ఎంతోమంది బంధువులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, మీరు గట్టిగా నమ్మిన వాళ్ళు ఎందరో ఉండినను ఎవరు ఏమి చేయలేక నిస్సహాయులై ఉండి ఉండవచ్చు. కానీ ఈ ఉదయం ఏ దిక్కు నుండి మీకు సహాయం వస్తుందో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు అనే ఒక ద్వారము మీ కొరకు తెరవబడి ఉన్నది. ఆమేన్. మీకు ఏర్పడిన పోరాటము, సమస్య, వేదన, అది గాయము ఎంత పెద్దదైనా దేవుడు అంటూ ఉన్నారు, నేను ఒక మార్గాన్ని చూపించి నేను మిమ్మల్ని విడిపిస్తాను, నేను ఒక దారిని మీ కొరకు ఏర్పరిచి ఉన్నాను, అందులో మీరు నడిచినప్పుడు మీరు స్వేచ్ఛగా నడిచి వెళ్ళగలుగుతారు. అంతేగాక ఏదియు మిమ్మల్ని ఎంత మాత్రము హాని చేయదు. ఆమేన్. అందుకే దేవుడు చూపించే మార్గము ఏమి అనంటే, శక్తి చేతనైనను బలము చేతనైనను కాక. అంటే ఈ వచనాన్ని వింటున్న మీరు, ఇది నా వలన, నా బలం వలన, నాకున్న వారి అండ వలన, అధికారములో ఉన్న వారి వలన అని అనుకోకూడదు. దేవుణ్ణి నమ్మాలి, ఈ వచనాన్ని నమ్మాలి. వాక్యం ఏమంటుంది? ఇది మీ శక్తి చేతను మీ బలము చేతనైనను కాక నా ఆత్మ వలననే ఇది జరుగును. మనుషుల బలము కాదట, ఎవరి ప్రోత్సాహము కాదట, మరెవరో వచ్చి ఏదో చేయటము కాదట, దేవుడే నిశ్చయముగా తన అధికారముతో ఇక్కడ ఈ వచనాన్ని మనతో మాట్లాడుతూ తన ఆత్మ దిగితేనే ఆ కార్యములో గొప్ప జయాన్ని మనం చూడబోతున్నాం. ప్రభువు యొక్క ఆత్మ అక్కడ దిగితే అఖండమైన విజయాన్ని, అద్భుతాన్ని అక్కడ ఈరోజే మన కన్నులు చూడబోతున్నాయి. అందుకే విశ్వసిద్దాం, ఈ వచనములో ఉన్న బలాన్ని, ఆశీర్వాదాన్ని ప్రగాఢంగా నమ్ముదాం. తద్వారా దేవుని యొక్క కార్యములను మనము ఈరోజే అనుభవిద్దాం. ఎందుకంటే చూడండి, బైబిల్ గ్రంథంలో గొల్యాతు దావీదు యొక్క చరిత్రను మీరు చదివే ఉన్నారు. గొల్యాతు ఇజ్రాయేలీల ప్రజలను ఎంతో శపించేవానిగా, ఒక రాక్షసునిగా వచ్చి నిలబడినప్పుడు అక్కడ ఉంటున్న గొప్ప యుద్ధశూరులు కూడా, అక్కడ ఉంటున్న గొప్ప గొప్ప రాణవం, ఆ గ్రూప్ అంతా కూడా ఇజ్రాయేలీల ప్రజలు మౌనమైపోయారు. గొప్ప సైన్యము, దేవుని బిడ్డలుగా ఉన్న గొప్ప సైన్యము జంకి గజగజ గజమని వణుకుతూ గొల్యాతు ఎదుట మౌనమైపోయారు. కానీ అట్టి పరిస్థితుల్లో దేవుని ఆత్మ చేత నింపబడిన దావీదు అనే చిన్న బాలుడు ధైర్యము కలిగి, అంటే ఎవరు అతనికి ఆ ప్రోత్సాహాన్ని ఇచ్చారు అతన్ని జయించడానికి? పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్ముడు అతనిలో ఉండి అతన్ని వెళ్ళమని ప్రేరేపించి బలపరిచి వాక్కునిచ్చి దేవుడు పంపినప్పుడు ఇక్కడ దావీదు వచ్చి అంటూ ఉన్నాడు, నేను అతన్ని జయిస్తాను, నా ప్రభువు నాతో ఉన్నాడు, నా ప్రభువు యొక్క ఆత్మ నాతో ఉంది అని గొప్ప ధైర్యముతో ఎన్నడూ యుద్ధం అనుభవమే లేని ఆ దావీదు యుద్ధ భూమిలోకి దిగి సర్వ సమాజము చూస్తూ ఉండగా ఒక్క దెబ్బతో గొల్యాతుని, రాక్షసుని, దుష్టుణ్ణి హతమార్చినట్లుగా ఒక్క దెబ్బతో అతడు నేల పడేటట్లుగా యుద్ధములో అఖండమైన విజయాన్ని దేవుడు అతనికి ప్రసాదించాడు. అప్పుడు కదా ప్రజలంతా దావీదుని కొనియాడింది. నిశ్చయంగా ప్రజలు కూడా మిమ్మల్ని కొనియాడబోతూ ఉన్నారు. ప్రజల చేత మీరు కొనియాడబడబోతూ ఉన్నారు. మిమ్మల్ని దూషించిన వాళ్ళు, శపించిన వాళ్ళు, కాని మాటలు పలికిన వాళ్ళు, అసహించుకున్న వారి సహితము శత్రువు ఏ రూపంలో ఉండినను శత్రువు నేల రాలబోతున్నాడు. నిన్ను దూషించిన వారి ఎదుట నీ దేవుడు నిన్ను తలగా నియమించబోయే సమయము. హల్లెలూయా. అందుకే మీ బలాన్ని కాదు, మీ శక్తిని కాదు, మీకున్న అండను కాదు, మీకున్న ఏ వనరులను కాక దేవుణ్ణి, పరిశుద్ధాత్మ దేవుని యందు ఆనుకొని నిలిచినట్లయితే దేవుడు మిమ్మల్ని నిలబెట్టబోతూ ఉన్నాడు. అందుకోసం పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేయాలి తీవ్రతగా. అందుకోసం పరిశుద్ధాత్మ అనే దాహము కలిగి స్తోత్రం చెప్పాలి. అందుకోసం పరిశుద్ధాత్మ అనే దేవుని యొక్క అనుభవంలోకి మనము అడుగు పెట్టాలి. పరిశుద్ధాత్మునికి మీ గృహములో స్థలం ఉందా? పరిశుద్ధాత్మునికి నీ జీవితంలో పలానా పలానా కార్యానికి చోటుందా? సమయం ఇస్తున్నావా? ఒక్కసారి పరిశీలన చేసుకొని ఇప్పుడే దేవుని ఎదుట.